స్త్రీ పురుషుల మధ్య ఎత్తులో తేడాలెందుకు? కారణాలేంటి? సృష్టిలో పురుషులు మహిళల మధ్య అనేక శారీరక తేడాలుంటాయి.
వాటిలో ఎత్తు కూడా ఒకటి. సాధారణంగా మహిళలతో పోలిస్తే పురుషులు పొడవుగా ఉంటారు. దీనికి ప్రధానంగా జన్యువులు, హార్మోన్లు, శారీరక పెరుగుదల వంటి అంశాలు కారణమవుతాయి.
సృష్టిలో పురుషులు మహిళల మధ్య అనేక శారీరక తేడాలుంటాయి. వాటిలో ఎత్తు కూడా ఒకటి. సాధారణంగా మహిళలతో పోలిస్తే పురుషులు పొడవుగా ఉంటారు. దీనికి ప్రధాన కారణం జన్యువులు, హార్మోన్లు, శారీరక పెరుగుదల వంటి అంశాలు కారణమవుతాయి. వీటి గురించి శాస్త్రీయంగా తెలుసుకుందాం. సాధారణంగా మహిళల కంటే పురుషులు పొడవుగా ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. దీని వెనుక ప్రధాన కారణం జన్యువులు, హార్మోన్లు మరియు శారీరక పెరుగుదల వంటి అంశాలు ఉన్నాయి. పురుషులు మహిళల్లో ఉత్పత్తి అయ్యే హార్మోన్లు ఎత్తు తేడాకు ప్రధాన కారణం. పురుషుల్లో టెస్టోస్టెరాన్ అనే హార్మోన్ ఎక్కువగా ఉంటుంది. ఇది కండరాలు, ఎముకలు పెరుగుదలకు తోడ్పడుతుంది. ఈ హార్మోన్ ప్రభావం వల్ల పురుషుల్లో యుక్త వయస్సు ఆలస్యంగా ప్రారంభమై వారి పెరుగుదల ఎక్కువ కాలం కొనసాగుతుంది. దీనికి విరుద్ధంగా మహిళల్లో ఈస్ట్రోజన్ అనే హార్మోన్ అధికంగా ఉంటుంది. ఇది యుక్త వయస్సును త్వరగా ప్రారంభించి ఎముకల చివర్లలో ఉండే గ్రోత్ ప్లేట్స్ త్వరగా మూసుకుపోయేలా చేస్తుంది. దీనివల్ల మహిళల శారీరక ఎదుగుదల త్వరగా ఆగిపోతుంది. యుక్త వయసులో వచ్చే మార్పులు స్త్రీలు పురుషులు ఎత్తులో తేడాలను స్పష్టంగా చూపిస్తాయి. పురుషుల్లో యుక్త వయస్సు సాధారణంగా 11 నుంచి 13 సంవత్సరాల మధ్య మొదలై 17-18 సంవత్సరాల వరకు పెరుగుతుంది. ఈ దశలో టెస్టోస్టెరాన్ ప్రభావం వల్ల ఎముకలు వేగంగా పెరుగుతాయి. మహిళల్లో యుక్త వయస్సు 9 నుంచి 11 సంవత్సరాల మధ్య ప్రారంభమై 15 నుంచి 16 సంవత్సరాలకే పెరుగుదల ఆగిపోతుంది. ఈస్ట్రోజన్ హార్మోన్ కారణంగా వారి శారీరక పెరుగుదల త్వరగా ముగుస్తుంది. ఎత్తు అనేది కేవలం హార్మోన్ల వల్ల మాత్రమే కాదు, జన్యువుల ప్రభావం కూడా దీనిపై ఉంటుంది. తల్లిదండ్రుల నుంచి సంక్రమించే జన్యువులు మన ఎత్తును చాలా వరకు ప్రభావితం చేస్తాయి. అయినప్పటికీ హార్మోన్ల ప్రభావం వల్ల ఈ జన్యువుల పనితీరులో తేడా వచ్చి పురుషులు మహిళల కంటే పొడవుగా పెరుగుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం please like, share, subscribe our channel.